హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి మహాశుభవార్త అండి. పన్నెండు వేల కోట్ల బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయం అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల జీవితాలను జీవితాలను ప్రభావితం చేసే అత్యంత కీలకమైన అప్డేట్ అయితే ఇప్పుడు వచ్చిందండి. రెండు వేల ఇరవై రెండు వరకు గల పెండింగ్ బకాయిల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియోలో పన్నెండు వేల కోట్ల భారీ మొత్తంతో సహా పెండింగ్ బిల్లుల జమ, ఉద్యోగుల ముఖ్య డిమాండ్లపై ప్రభుత్వం తీసుకున్నటువంటి సానుకూల నిర్ణయాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరింత మంది ఉద్యోగ పెన్షనర్లకు రీచ్ అవుతుందండి. ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం పట్ల ఎంతో సానుకూలంగా అయితే ఉందండి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఉద్యోగుల ముఖ్యమైన డిమాండ్లను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా ఒక కీలక నిర్ణయం వెలువడింది. ఇక ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు ఈ విషయాన్ని వెల్లడించారండి. ఇటీవలే ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘ నాయకులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి ఆరు కీలక అంశాలపై చర్చించారట. ఈ చర్చల్లో సీఎం గారు సానుకూలంగా స్పందించారని, వెంటనే ఉత్తర్వులు కూడా జారీ చేయాలని అధికారులను ఆదేశి ఆదేశించారని చెప్పి తెలిపారండి. ఈ ఆరు అంశాల మరియు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన భారీ ఆర్థిక ప్రయోజనాలకు కలిగి ఉన్నాయండి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు సంబంధించిన సుమారు ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు పేరుకుపోయాయని ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయండి. ముఖ్యంగా ఆ సమయంలో జరిగిన కొన్ని కోతలు ఉద్యోగులకు తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. ఇక పెన్షన్లకు సంబంధించిన కమ్యూటేషన్లో మూడు శాతం, అలాగే ఇంటి అద్దె హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏలో నాలుగు శాతం కోత విధించడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గల సరెండర్ లీవ్ బకాయిలు కూడా గత ప్రభుత్వం చెల్లించలేదు. ఉద్యోగులందరూ ఈ మొత్తాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలోనే పాత బకాయిలలో పన్నెండు వేల కోట్ల మొత్తాన్ని త్వరలోనే చెల్లించడానికి ప్రభుత్వం షెడ్యూల్ను జారీ చేయబోతున్నట్లు స్పష్టమైన సూచనలు వస్తున్నాయండి. ఈ మొత్తాలన్నీ కూడా జమ అయితే ఉద్యోగుల ఆర్థిక పరిస్థితికి గొప్ప ఊతమైతే లభించినట్లే. ముఖ్యంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న మరో ప్రధాన సమస్య వారి ఆరోగ్య భద్రత అండి. రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల ఉద్యోగుల కుటుంబాలకు కూడా సక్రమంగా వైద్య సేవలు అందటం లేదన్న అత్యంత బాధాకరమైన విషయం ఇది. ఇక ఉద్యోగ సంఘాలు దీనిపై మూడు కీలక డిమాండ్లు ప్రభుత్వం ముందు అయితే ఉంచారండి. మొదటగా ఉద్యోగుల హెల్త్ కార్డులకు ఇన్సూరెన్స్ అనుసంధానించాలి. ఉద్యోగులకు మెరుగైన సేవలు అందించడానికి ఎం ప్యానెల్ ఆసుపత్రుల్లో నూతన వైద్యులను నియమించటం, ప్రస్తుతం ఉన్న వైద్య చికిత్స సీలింగ్ పరిమితిని మరింత పెంచటం. ఎందుకంటే పెరుగుతున్న వైద్య ఖర్చులకి ఈ సీలింగ్ ఎంత మాత్రం సరిపోవటం లేదండి. ఈ అంశాలపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించారని ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారు. అయితే పెండింగ్లో ఉన్న బకాయిలు జమకి సంబంధించిన షెడ్యూల్ త్వరలోనే జారీ అయ్యే అవకాశం ఉందండి. అంతేకాకుండా ఉద్యోగులు ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు మరో రెండు శుభవార్తల కోసం కూడా. న్యూ ఇయర్ సందర్భంగా కొత్త పీఆర్సీ కమిటీని నియమించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది వేతన సవరణకు మార్గం సుగమం చేస్తుందండి. ఇక పెండింగ్లో ఉన్న అనేక డిఏ విడతల్లో కనీసం ఒకటి లేదా రెండు డిఏలనైనా తక్షణమే చెల్లించే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ ఆశలు ఆకాంక్షలు నెరవేరుతూ సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారమై ఉద్యోగ ప్రపంచంలో కొత్త వెలుగులు నిండాలని ఆశిద్దాం. మీకు ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Thank you for watching.